అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu, Burugupudi. మన బూరుగుపూడి గ్రామంలో మహిళలందరికీ కూడా ఉచితంగా టైలరింగ్ నేర్పిస్తున్నారండి. మరి అది ఎక్కడ అనుకుంటున్నారా? మన బూరుగుపూడి గ్రామంలోని కొలువున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి, శ్రీ శ్రీనివాస ట్రస్ట్, బాలాజీ నాన్నగారు, ఉషా అమ్మగారు ఆధీనంలో ఎన్ఆర్ఐ సుబ్బు గారి శ్రీ సత్యసాయి ఫౌండేషన్ శ్రీమతి ప్రేమబాల ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని జూన్ 16న ఘనంగా ఏర్పరచడం జరిగిందండి. ఈ శిక్షణా కేంద్రంలో ఇద్దరు టీచర్స్ ఉంటారండి, సత్యవతి గారు, మంగా టీచర్సు. మరియు 25 మంది మహిళలు మరి ఉచితంగా టైలరింగ్ నేర్చుకోవడానికి రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకుని ఉన్నారు. మరి ఇప్పటికే క్లాసులు ప్రారంభమైనాయి. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతున్నాయి. దీనికి కోఆర్డినేటర్గా కోమలి చింతల బాధ్యత తీసుకున్నారండి. మరి క్లాసు ప్రారంభమయ్యే ముందు సుబ్బు గారి అమ్మగారైన శ్రీమతి ప్రేమ బాలమ్మ గారి పేరున 2 నిమిషాలు మౌనం పాటించడం జరుగుతుందండి. తదుపరి క్లాసు ప్రారంభమవుతుందండి. మరి బూరుగుపూడిలో ఉన్న ప్రతి మహిళకు ఈ సమాచారం వెళ్ళేలాగా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. మరింత మందికి తెలిసేలాగా షేర్ చేయండి. మరి ఇందుకు సంబంధించిన సమాచారం ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే Sri komali chandu gramina digital sevalu Komali Chintala వారిని సంప్రదించండి. మరింత సమాచారాన్ని తెలుసుకోండి, నలుగురికి తెలియజేయండి.
వెంకటేశ్వర స్వామి గుడి శ్రీ శ్రీనివాస ట్రస్ట్ ఆధీనంలో శ్రీ సత్యసాయి ఫౌండేషన్ శ్రీమతి ప్రేమబాల ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రం, బూరుగుపూడి.